Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అయితే టమాటా చట్నీ. ఈ టమాటా చట్నీ అయితే మనకి ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మనకి ఇడ్లీ కానీ దోశలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది టమాటా చట్నీ. సో ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లైక్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలను ఒక 2 నిమిషాల పాటు బాగా వేపేసుకున్న తర్వాత ఇందులోకైతే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలను కూడా 1 నిమిషం పాటు వేపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కారానికి సరిపడా 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని వీటిని అయితే ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోకి 4-5 వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోకుండా బాగా గ్రైండ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి అయితే 4-5 టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలో కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేయకోకుండా బాగా మగ్గించుకోవాలి. మనకి టమాటాలు సాఫ్ట్గా అయిపోతే సరిపోతుందనమాట. సో చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న మిక్సీ గిన్నెలోకి అయితే ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. ఇప్పుడైతే మనం పోపు అయితే వేసుకుందాము. ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 4-5 ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇంకా మినపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిని 4-5 యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే మనము రుబ్బి పెట్టేసుకున్న టమాటా చట్నీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు వేసుకోవడం వల్ల మనకి టమాటా చట్నీ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది రైస్ కానీ చపాతీ కానీ టిఫిన్లోకైనా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో చూశారు కదా, మనకైతే యమ్మీ యమ్మీగా టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా పుదీనా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much all. Bye.